Hi everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో ఇంటికి సంబంధించిన మంచి మంచి టిప్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండాకాలం వచ్చినప్పుడు మనమైతే బట్టలు అయితే వాష్ చేసి ఆరేస్తూ ఉంటాం కదా, అవి ఎంత ఆరినా కూడా కొంచెం తడిగానే అనిపిస్తూ ఉంటాయి. అయినా కూడా మనం ఫోల్డ్ చేసి అలానే కబోర్డ్లు అయితే పెడుతూ ఉంటాము. అలా కబోర్డ్లు ఓపెన్ చేసినప్పుడు మనకు కొద్దిగా అయితే స్మెల్ అయితే వస్తూ ఉంటుంది కదా. అలా రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా అయితే ట్రై చేయండి. బట్టలు కూడా మంచి స్మెల్ అయితే వస్తాయి. కొద్దిగా కాటన్ అయితే తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టుకొని కొద్దిగా అయితే డెటాల్ అయితే యాడ్ చేసుకోండి. డెటాల్ యాడ్ చేసుకున్న కాటన్ ఉండలను అయితే మనము కబోర్డ్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా బట్టల కింద కానీ సైడ్స్ కానీ పెట్టుకోవచ్చు. పిల్లల బట్టల దగ్గర కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టడం వల్ల మనకి బొద్దింకలు, పురుగులు అలాంటివి అయితే మన కబోర్డ్లో కూడా వెళ్ళవు. బట్టలు అయితే మంచి స్మెల్ వస్తాయి. ఖచ్చితంగా ఈ టిప్ అయితే చక్కగా పనిచేస్తుంది, ట్రై చేయండి. క్లైమేట్ చల్లగున్నా లేదా వర్షాలు పడుతున్నా మనకైతే బెడ్లో అయితే నల్లులు అయితే వస్తూ ఉంటాయి కదా. ఆ నల్లుల బాధ తప్పాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక బౌల్ తీసుకొని కర్పూరం తీసుకొని అది మెత్తగా చేసేసుకొని కొద్దిగా డెటాల్ అయితే యాడ్ చేసి కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి చేతికైతే ఒక క్లాత్ అయితే తగిలించుకొని ఇలా బెడ్ సైడ్స్గా సైడ్స్ అయితే పూసేసుకోండి. నల్లుల బాధ అయితే తప్పుతుంది. మీకు కనుక ఎండ కనుక వస్తూ ఉంటే చక్కగా వన్ డే మొత్తం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండలో అయితే వేసేయండి. ఈ నల్లుల బాధ అయితే తప్పుతుంది. లేదు అంటే మీకు ఎండ రాదు అంటే కనుక ఈ టిప్ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఈ కర్పూరము డెటాల్ అయితే మంచి స్మెల్కి, ఆ స్మెల్కి అయితే మనకు నల్లులు అయితే అసలు ఉండవు. ఇలా బెడ్ మధ్యలో కొంచెం చుక్కలు చుక్కలుగా వేసేసుకొని సైడ్స్ అంతా పూసేసుకొని మంచానికి కూడా అంతా అయితే పూసేసుకోండి. తర్వాత కొద్దిగా కొన్ని కర్పూరం బిళ్ళలు అయితే మంచం మీద చల్లేసుకొని కొద్దిగా అయితే పౌడర్ అయితే వేసేసుకోండి. అలా ఒక టూ అవర్స్ పాటు అయితే బెడ్ని అయితే ఆరనివ్వండి పరుపుని. అది ఆరిన తర్వాత మీరు మెయిన్ బెడ్షీట్ అయితే వేయొద్దండి. ఫస్ట్ పాత బెడ్షీట్ ఏదైనా ఉంటుంది కదా, అదైతే వేయండి. లేదంటే పరుపుకి చక్కగా ఒక కవర్ అయితే కుట్టించేసుకొని, నేనైతే కవర్ అయితే కుట్టించేసి మెయిన్ బెడ్షీట్ అయితే వేసేసాను. తర్వాత మన ఇంట్లో దిండ్లు అయితే పాడవుతూ ఉంటాయి కదా, ఇలా ఈ విధంగా పాడవకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ముందు దిండుకి మెయిన్ దిండు కవర్ అయితే వేయకుండా ఒక పాత దిండు కవర్ని అయితే వేసేసుకోండి. లేదంటే పాత దిండు కవర్ని ఇలా కుట్టేసుకోండి. మనం దిండు కవర్లు మళ్ళీ కొనే పని ఏమి ఉండదండి. మన ఇంట్లో పాత నైటీలు అవి ఉంటాయి కదా, దాంతో అయితే పాత దిండు కవర్లు అయితే మనం కుట్టేసుకోవచ్చు. దీనికి మిషన్ ఏం అవసరం లేదు, సూత్తోనే మనం ఈజీగా అయితే కుట్టేసుకొని తర్వాత మెయిన్ దిండు కవర్ అయితే వేసేసుకోండి. మనకి పరుపు పైన బెడ్షీట్స్ అవసరమైతే ఉంటాయని ఒక రెండు మూడు అయితే అలానే పెట్టేస్తూ ఉంటాం కదా. అలా పెట్టడం వల్ల అది యూజ్ చేయకుంటే మనకు దుమ్ము అయితే పడుతూ ఉంది. అలా పట్టకుండా ఇలా ఒక దిండు కవర్ అయితే కవర్లో అయితే పెట్టేసేయండి మన బెడ్షీట్ని. మనకు దుమ్ము పట్టదు, చూడ్డానికి ఒక దిండులాగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనము ఎప్పుడైనా శారీస్ కట్టుకునేప్పుడు లేదంటే ఎవరైనా కొత్తగా శారీస్ కట్టుకునే వాళ్ళకి ఇలా ఫ్రంట్ సైడ్ అయితే మనకు పైట అయితే జారిపోతూ ఉంటుంది కదా, అలా జారకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఫ్రంట్ సైడ్ శారీ కట్టుకున్న తర్వాత కొద్దిగా డబల్ టేప్ అయితే తీసుకొని బ్లౌజ్ కంటించుకొని ఇలా పైటకైతే పెట్టేసుకోండి. ఇలా పెట్టడం వల్ల మనకు శారీ లాగినా కూడా అది జారదు, చాలా స్టిఫ్గా ఉంటుంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం ఎంతో ఈజీగా అయితే శారీని అయితే క్యారీ చేయొచ్చు. ఈ టిప్ కూడా ట్రై చేయండి.
మళ్ళీ డబుల్ టేప్ను తీసేటప్పుడు మనకు శారీ ఏమైనా డ్యామేజ్ అవుతుంది అని అనుకుంటామేమో, కానీ ఏమీ డ్యామేజ్ అవ్వదండి. నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను కదా, ఎంతో ఈజీగా అయితే మనకు శారీ వస్తుంది, డ్యామేజ్ అయితే అవ్వదు. బ్లౌజ్ నుంచి కూడా చాలా ఈజీగా అయితే డబుల్ టేప్ అయితే వస్తుంది. శారీకి బ్లౌజ్కి ఎటువంటి డ్యామేజ్ అయితే ఉండదు. చక్కగా ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది. తర్వాత శారీని మనము ఏ విధంగా ఫోల్డ్ చేసి మనం బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టినప్పుడు ఈ పట్టు చీరలు అనేవి మనకు జారిపోతూ ఉంటాయి కదా. పై చీర తీసేటప్పుడు కింద చీర అవన్నీ ఫోల్డింగ్స్ అయితే పోతూ ఉంటాయి కదా, అలా ఫోల్డింగ్స్ పోకుండా అలానే ఎన్ని చీరలు పైన పెట్టినా కూడా స్టిఫ్గా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా వీడియోలో చూపించే విధంగా అయితే ఫోల్డ్ చేసుకోండి. మనకి చాలా స్టిఫ్గా అయితే ఉంటుంది పట్టు చీర. పైన ఎన్ని చీరలు ఉన్నా మనం కింద చీర తీసుకోవాల్సి వచ్చినా కూడా మనకు పట్టు చీరలు అయితే చెక్కు చెదరవు, చాలా నీట్గా అయితే ఉంటాయి. ఈ టిప్ కూడా చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా టూ సైడ్స్ అయితే ఫోల్డ్ చేసి పైన పొర అయితే ఒకటి తీసుకొని ఇటు సైడ్ పొర అయితే లోపలికి అయితే పెట్టేయండి. మన ఒక ప్యాకెట్ లాగా ఒక కవర్ లాగా అయితే ఉంటుంది. శారీ అయితే చాలా టిఫ్ స్టిఫ్గా ఉంటుంది. మనం కబోర్డ్లో పెట్టినా బీరువాలో పెట్టినా లేదంటే ఎక్కడికైనా ఊరికి వెళ్ళేటప్పుడు బ్యాగ్లో పెట్టినా కూడా మనకైతే పట్టు చీరలు అలానే ఉంటాయి, చెక్ అయితే చెదరవు. నెక్స్ట్ టిప్పు, మనము కుక్కర్లకి రబ్బర్లు అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, అవి సాగిపోతే మనమైతే వేస్ట్గా పడేస్తూ ఉంటాం. అలా పడేయకుండా ఇలా ఇలా ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసుకొని టైట్గా అయితే వీడియోలో చూపించే విధంగా అయితే ముడేసుకొని మనము మేకులకైతే తగిలించుకుంటే ఇది ఒక హ్యాంగ్లర్ లాగా పనిచేస్తుంది. వాష్ బేసిన్ దగ్గర కానీ వంటింట్లో కానీ డైనింగ్ టేబుల్ దగ్గర కానీ మనకి ఎక్కడ కావాలంటే అక్కడే ఇలా ఇలా అయితే ఈ టవల్స్ అయితే వేసుకోవడానికి ఇదైతే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్, మన ఇంట్లో బియ్యంకి అయితే పురుగులు అయితే పడుతూ ఉంటాయి కదా, అది సర్వసాధారణమే కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక పేపర్ అయితే తీసుకొని చెక్క లవంగం కచ్చాపచ్చాగా దంచుకొని కొద్దిగా కర్పూరం అయితే వేసుకొని పేపర్లు అయితే వేసి గట్టిగా పేపర్ అయితే చుట్టేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసుకోండి, అవి బయటికి రాకుండా ఉండడానికి. ఇలా బియ్యంలో అయితే వేశారంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్పు. మన ఈ చెక్క లవంగం కర్పూరం స్మెల్ అయితే చాలా చక్కగా పనిచేస్తుందండి. మనకు పురుగులు అయితే అస్సలు చేరవు. బ్రౌన్ రైస్ తినే వాళ్ళకైతే చాలా చక్కగా అయితే యూజ్ అవుతుందండి. బ్రౌన్ రైస్లో ఊరికే పురుగులు అయితే వస్తూ ఉంటాయి కదా, ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఇలా సోప్ బాక్స్లు అయితే మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అవి వేస్ట్గా పడేయకుండా ఇలా ఈ విధంగా అయితే రీయూజ్ అయితే చేసుకోండి. ఫ్రంట్ సైడ్ సైడ్స్ ఎక్స్ట్రా ఉన్నదైతే కట్ చేసుకొని కొద్దిగా డబల్ టేప్ అయితే అంటించి దీన్ని మనము బెడ్ దగ్గర అయినా స్టిఫ్ చేసుకోవచ్చు. ఇలా స్టిక్ చేయడం వల్ల మనం పడుకునేటప్పుడు క్లిప్పులు రబ్బర్ బ్యాండ్లు అలా తీస్తూ ఉంటాం కదా, అవి మంచం మీదే పెడుతూ ఉంటాము. అలా పెట్టకుండా ఇలా ఈ విధంగా అయితే మనం సైడ్ ఇలా యాంగులర్ లాగా ఇదైతే పెట్టుకుంటే ఇందులో అయితే వేసేసుకోవచ్చు. అలానే స్పెట్స్ అవి కూడా బెడ్ మీదే పెడుతూ ఉంటాం కదా, అలా పెట్టకుండా ఇలా అయితే రీయూజ్ అయితే చేసుకోవచ్చు. హాల్లో కనుక స్టిక్ చేసుకుంటే ఇలా రిమోట్ పెట్టుకోవడానికి లేదా పెన్నులు వేసుకోవడానికైనా యూజ్ చేసుకోవచ్చు. లేదంటే బాత్రూంలో కనుక పెట్టుకుంటే మనం అయిపోయిన షాంపూ ప్యాకెట్లైనా వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు, నిండు ప్యాకెట్లైనా వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ఈ టిప్ కూడా చాలా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్పు, మనము ఇలా నెయిల్ పాలిష్లు అయితే చాలా ఉన్నప్పుడు మనకైతే కొన్ని వాడుకుంటే ఇలా ఎండిపోతూ ఉంటాయి కదా, అలా ఎండిపోకుండా ఉండాలంటే ఇలా కొద్దిగా స్ప్రే తీసుకొని స్ప్రే బాట్ స్ప్రే బాటిల్తో స్ప్రే అయితే చేసుకొని బాగా షేక్ చేసుకొని యూజ్ చేసుకోండి. చాలా బాగా అయితే పడుతుంది. ఇది మనకు లోపల గడ్డకట్టి ఉన్నా కూడా బాగా వాటర్ లాగా లిక్విడ్ రూపంలో అయ్యి మనకు చాలా బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ టిప్పు, ఒక గ్లాస్లోకి అయితే వాటర్ తీసుకొని కొద్దిగా పసుపు అయితే యాడ్ చేసుకొని ఇంకొంచెం సరుపు అయితే యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మనకు కలర్ కనుక చేంజ్ అవుతూ ఉంటే అది మనకు ఒరిజినల్ పసుపు అన్నట్టు, కలర్ చేంజ్ అవ్వకుంటే అది ఒరిజినల్ కాదు. ఈ వాటర్ని వేస్ట్గా పడేయకుండా షింక్ దగ్గర అయితే పెట్టుకొని మనము ఇవి గిన్నెలు కడుక్కోవడానికి కూడా యూజ్ అవుతాయి. చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ లిక్విడ్ కూడా. మనకు గిన్నెలు కూడా చాలా తలతల అయితే మెరుస్తూ ఉంటాయి. ఇదో నేనైతే మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. గిన్నెలు కూడా చాలా నీట్గా తలతల అయితే మెరుస్తూ ఉంటాయి. ఈ టిప్ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మనము వెల్లుల్లి వలచాలంటే చాలా కష్టపడిపోతుంటాం కదా, అలానే మనకు గోర్లు కూడా చాలా పెయిన్ వస్తుంది. వెల్లుల్లి వలచాలన్నా చాలా కష్టంగా ఉంటుంది కదా. అలా ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఈజీగా వెల్లుల్లి పొట్టు అయితే ఊడొస్తుంది. ఒక బాక్స్లో అయితే వేసుకొని మూత అయితే టైట్గా పెట్టేసుకొని బాగా షేక్ చేయండి. చాలాసార్లు అయితే షేక్ చేయడం వల్ల ఇలా పప్పు అయితే రాలిపోతుంది. ఒక సైడ్ మాత్రమే పప్పు ఉంటుంది. ఇలా నీట్గా అయితే తీసేసుకోవచ్చు. ఈ టిప్ కూడా చాలా బాగా పనిచేస్తుంది, ట్రై చేయండి. వీడియోలో కూడా చూపిస్తున్నాను చూడు, చూసారు కదా, ఒక సైడ్ అయితే పప్పు అయితే ఊడొచ్చింది. చాలా ఈజీగా అయితే మనము ఇలా అయితే ఒలిచేసి పెట్టేసుకోవచ్చు వెల్లుల్లిని. మా టిప్స్ కనుక మీకు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎలాంటి టిప్స్ వాడతారో అయితే కామెంట్ చేయండి. Thank you for watching.